పల్లెల్లో పడకేసిన పారిశుద్ధ్యం. గ్రామీణ ప్రాంతాల్లో సరైన నిర్వహణ లేక పారిశుద్ధ్యం పడకేసింది. ఎటు చూసినా చెత్త చెదారం పల్లెల్లో కంపు కొడుతున్నాయి. పల్లెల్లో పారిశుద్ధ్యం పడకేసింది. ప్రజారోగ్యం ప్రశ్నార్థకంగా మారింది. మురుగునీళ్లతో గ్రామాలు కన్నీళ్లు పెడుతున్నాయి. ప్రజాప్రతినిధుల పర్యటనలు అప్పుడప్పుడు గుప్పెడు బ్లీచింగ్ చల్లి గుడ్ అనిపించుకుంటున్నారు. ఏటా కోట్లాది రూపాయలు గుమ్మరిస్తున్న పల్లెరాత మారడం లేదు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంతజూటూరు గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసింది. మురుగు నిరంతరం వీధుల్లో ప్రవహిస్తూ ఉండడం, కొన్ని చోట్ల కాలువల్లో మురుగు పేరుకుపోవడం, ఓవైపు దుర్గంధం వెదజల్లుతూ ఉండడంతో మరోవైపు దోమలు విజృంభిస్తుండడం, బ్లీచింగ్, ఫాగింగ్ వంటివి కనీసం కూడా కానరాకపోవడం వంటి కారణాలతో గ్రామ ప్రజలు విలవిలలాడిపోతున్నారు. గ్రామ ప్రజలు రోడ్డుపై మొక్కలు నాటుతూ ఆవేదన వ్యక్తం చేశారు. గుంతలను తలపిస్తున్న అంతర్గత రోడ్లు, ఎక్కడ పడితే అక్కడ మురుగునీరు నిలిచి దుర్వాసన వెదజల్లుతుంది. మురుగు కాలువలు లేకపోవడంతో ఇళ్లల్లోని నీరు రోడ్లపై నిలిచిపోయి నీటి గుంతలను తలపిస్తున్నాయి. పట్టించుకోవాల్సిన అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామం వైపు కన్నెత్తి చూడడం లేదు. ఎన్నిసార్లు పంచాయతీ కార్యదర్శికి, విస్తరణ అధికారికి, సర్పంచ్కు తమ సమస్యలు తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పంచాయతీ అధికారులు ప్రతి జిల్లా సమావేశంలో పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని ఎన్నిసార్లు చెప్పినా క్షేత్రస్థాయిలో అలా జరగడం లేదని, మండల స్థాయిలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఈ సమస్యను తెలియజేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదని, మండలంలో గ్రామ సభలు ఎన్ని నిర్వహించినా అవి తూతూ మంత్రంగానే ఉన్నాయని, వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మా సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
సంతజూటూరు గ్రామ ప్రజలకు మా సంతజూటూరు గ్రామంలో ఈ యొక్క రస్తా చాలా వర్షాకాలం లెక్కల ఉంది.
దావ రస్తా ఏమి చక్కగా లేదు. మేము ముసలి వాళ్ళం చాలా కింద పడుతున్నాము. దయచేసి అధికారులను మా యొక్క గ్రామంలో ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్నోసార్లు మేము అడిగినాము కానీ చూస్తాము లేని అంటున్నారు. కానీ మీరు దయక మా గ్రామ ప్రజల మీద కనికరించి మాకు సాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎన్నిసార్లు గ్రామ ప్రజలకు అధికారులకు చెప్పినా కానీ
పట్టించుకోకున్నారు.
మేము అడిగినా వాళ్ళ దగ్గర పోయినా అడిగినాము కానీ పట్టించుకోలేదు. మీరు దయచేసి మీరు మా గ్రామ ప్రజల మీద కనికరించి సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
నువ్వు చెప్పు.
చిన్న
చెప్పు.
అధికారులు పట్టించుకోకున్నారు. కింద పడి లేస్తున్నారు. వర్షాకాలం లేదు, ఎండాకాలం లేదు. ఇది 24
చెప్పు.
లక్ష్మీ నరసమ్మ. ఈ దావ బాగాలేదు.
బాగాలేదు.
దయచేసి దారి చేసి
బాగా వేసే రోడ్డు.
ఏక కింద పడుతున్నాం.
మేము కింద పడుతున్నాం, భయం అవుతుంది రావాలన్నా కానీ. మాకు తగ్గాం మేము, భయం అవుతుంది అక్కడికి రావాలని అని.
నువ్వు చెప్పు.
ఎవరు కింద ఉన్నారు మా?
బాగా పడింది.
ఎవరు పంచాయతీ సెక్రటరీ చెప్పినా పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకోవడం లే, ఎవరు పట్టించుకున్నారు? వద్దే వద్దే మా
నీ పేరు చెప్పు. నా పేరు కిట్టమ్మ అను.
ఏయ్, చేతులు మంచి కొట్టు తీసుకున్నా కొట్టు.
రమణమ్మను నేను. ఈ దావకు కాలువలు ఏమంటే పిల్లి కాలువలు గుక్క పెట్టకుండా కింద పడి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. ఎవరు పట్టించుకోకుండా అన్నారు. ప్రెసిడెంట్ కు పట్టించుకోకుండా అన్నాడు. ఓట్లకైతే ఇళ్ళ కాడికి ఇళ్ళ కాడికి వచ్చారు, రోడ్లు పట్టించుకోకుండా అన్నారు. నేనే వండా శివరావుల ఇంటికాడ. మన చెప్తాను కదా.
ఎంతమంది వచ్చారు చూడుగా.
అయిపోయింది.
మొత్తం పోదాం. నడుచుకుంటాం.
మనకేమి?